హాయ్ అండి అందరికైతే గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే దీపావళి పండుగ రోజు తీసిన వీడియో అనమాట. ఈరోజు అయితే మా ఇంట్లో అయితే పూజ అయిపోయింది. తర్వాత నేనైతే డ్యూటీకి అయితే వచ్చేసినాను. వచ్చేసిన తర్వాత ఇప్పుడైతే సాయంత్రం పూట అనమాట. గుమ్మంలో ఇక్కడ గేట్ల దగ్గర అయితే మేము దీపాలు పెట్టుకోవాలని మేమైతే ఇలా అలుక్కొని ఇలా ముగ్గులు అయితే పెట్టేసుకుంటున్నాము. మంచిగా చిన్న డెకరేషన్ అయితే చేసినామండి తులసి కోట కాడను ముందు ఎంట్రన్స్లో చేసేసుకొని మేము దీపాల కోసం అయితే ఇక తీసుకొచ్చి మేము ఆయిల్ అయితే పోసేసుకొని దీపాలు అయితే తులసి కోట కాడ అయితే మేము ఇట్లా వెలిగిస్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దామని ఇక్కడికైతే తెచ్చేసుకున్నాం మా ఫ్రెండ్ నేనైతే. తెచ్చుకున్న తర్వాత ఇక్కడ తులసి అమ్మవారి దగ్గరనైతే ఇక్కడ ముందుగానైతే అమ్మవారి దగ్గర దీపం అయితే వెలిగించేసి ఇక్కడ అగరబత్తులు, పసుపు, కుంకుమ, ఒత్తులతోని మంచిగా అమ్మవారిని అయితే అలంకరించుకున్నాము. పూలతోని కూడా పెట్టేసుకొని పసుపు గంధం వేసేసుకొని మేమైతే దండం పెట్టుకున్నాము అమ్మవారికి అయితే, తులసి అమ్మవారికి. ఇక్కడ చేసిన తర్వాత మేమైతే ఇక్కడ ఎంట్రన్స్లో అయితే పెట్టేసుకుంటున్నాము. గేట్ల దగ్గర వాకిట్లో మాత్రం పెట్టేసినాము. ఇక్కడ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ బయట గేట్లో కూడా పెట్టేసుకున్నామండి. చాలా బాగుందండి పండుగ రోజు అయితే మాకైతే ఫుల్ ఎంజాయ్, చాలా హ్యాపీగానైతే అనిపించింది. అయితే తర్వాతనైతే మా ఇప్పుడు మా ఊర్లో మాత్రం ఇది ఆంజనేయ స్వామి గుడి అయితే ప్రారంభిస్తున్నారనమాట. చాలా అంటే చాలా బాగుందండి. చూడండి, ఇగో ఇలా ఇలానైతే చేస్తున్నాం. ఇది మాత్రం ఎడిటింగ్ మాత్రమేను. చాలా అంటే చాలా బాగుంది. ఇలా ఇలా కట్టాలని అయితే ఒక మ్యాప్ అయితే వేశారనమాట. ఇలా లుక్ చూడండి ఎంత అందంగా ఉందో, అసలు కడితే ఎంత బాగుంటుందో కూడా తెలియదు మాకైతే. చాలా అంటే చాలా బాగుందండి. ఇలా చేసిన తర్వాతనైతే మేమైతే ఆ దేవుణ్ణి అయితే మేమైతే దర్శించుకోవాలి ఆంజనేయ స్వామిని అయితే. మా ఆయన అయితే చాలా బాగుంది ఒక్కొక్కసారి పెట్టేయి యూట్యూబ్లో అంటే నేనైతే పెట్టేస్తున్నాను అంతే, మరి ఏం లేదు దీనికోసం అయితే. ఇలా ఎడిటింగ్ అయితే చాలా అంటే చాలా అంటే బాగుందండి. చూడండి ఎంత బాగుందో అసలు, చెట్లతోనైతే అసలు దేవుడైతే ఎట్లా అంత మంచిగా కనిపిస్తున్నారో చూడండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక మేమైతే పండుగకైతే వెళ్ళామని అయితే ఫిక్స్ అయిపోయినాము. ఇక్కడితోనైతే అయిపోయిందండి దీపావళి పండుగ అయితే. అందరు బాగుండాలని అందులో మేము ఉండాలని అయితే కోరుకుంటున్నాము. Bye bye.